ఓకే, మరి ఇంట్లో చేరేటప్పుడు ఏదైనా కార్యక్రమం స్టార్ట్ చేసేటప్పుడు కూడా గుమ్మడికాయని పగలగొట్టి అటు సైడ్ ఇటు సైడ్ అనేది పెడతారు. సో అది ఎలాంటి దిష్టి, ఏంటి, ఎందుకని పెడతారు అట్లా?
కూష్మాండం ఎందుకంటే అండి, పూర్వకాలం నుంచి కూడా, అంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా దేవాలయ నిర్మాణాలు లేదా మందిరాల నిర్మాణాలు లేదా రాజప్రసాదాలు లేదా మానవ నివాసానికి కట్టుకునే ఇళ్ళు, గృహ నిర్మాణాలు ఇవన్నీ చేసినప్పుడు మానవుడు తనకి కన్వీనియంట్గా ఉండడానికి తన స్తోమత కొద్దీ రకరకాల డిజైన్లలో అందంగా నిర్మించుకుంటారు. చిన్నదో పెద్దదో ఇల్లు. చిన్న ఇల్లుని చూసి అబ్బా నీ ఇల్లు ఎంత బాగుంది, ఎంత కుట్టిగా ముద్దుగా ఉంది, చాలా క్యూట్గా ఉంది అని అనేవాళ్ళు ఉంటారు. ఏట్రా ముసోళ్ళగా అన్ని కోట్లు ఉన్నా ఎంత పిసినారితనంగా ఎంత కట్టుకున్నావు, అంత పెద్ద విశాలమైన బంగ్లాని కట్టుకోవచ్చు కదా అనేవాళ్ళు ఉంటారు.
అవును.
అలా పైకి అనకుండా మనసులో అనుకునే వాళ్ళు ఉంటారు. ఈ మనసులో అనుకునే వాళ్ళతోనే పేచీ అంతా. అటువంటివి ఏవి కూడా ఆ నెగిటివ్ ఎనర్జీస్ ఆ గృహానికి చేరకూడదు. చక్కగా ఒక ఇల్లు కట్టుకున్నారు, అందులో వాళ్ళు ప్రశాంతంగా జీవించడానికి కదా, ఆ ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండడానికి కదా.
అవును.
చూసారా, ఇప్పుడు నేను దృష్టి అనే దాని గురించి మాట్లాడుతున్నానా?
అవును.
చూడండి, కరెంటు దిష్టి దెబ్బ కొట్టింది. ఎందుకని దిష్టి గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఏమి మంచి విషయాలు మాట్లాడేస్తామో అని విద్యుత్ శాఖకి, అంటే విద్యుత్ శాఖ అంటే మన ఇంట్లో ప్రసారం అవుతున్నటువంటి విద్యుత్తుకి ఒకసారి మన టెస్ట్ చేయాలనిపించింది. వీళ్ళు మాట్లాడతారా మధ్యలో ఆపేస్తారా అని. టప్పున కరెంటు పోయింది, వచ్చేసింది.
అవును.
మంచి విషయం కాబట్టి వచ్చింది.
ఓకే.
అందరికీ తెలియపరచాలి కదా కొన్ని మంచి విషయాలు, అందుకని కరెంటు మళ్ళీ వెంటనే వచ్చేసింది. ఇదే ప్రత్యక్ష నిదర్శనం.
మరి ఆవుని ఎందుకు తిప్పుతారమ్మా ఇల్లంతా?
వస్తున్నా, మీకు కూష్మాండం అడిగారుగా, చెప్పాలిగా. ఒక కొత్త ఇంటికి కూష్మాండము అంటే గుమ్మడికాయని తీసుకొని దాని మీద ఎంత ముద్ద కర్పూరాన్ని వెలిగించి ఆ ఇంటి సింహద్వారానికి దృష్టి తీసి మంత్రాలు పురోహితుడు చదివిన తర్వాత దృష్టి తీసి ఆ గుమ్మడికాయని
పగలగొట్టి.
పగలగొట్టి రెండు చెక్కల్ని గుమ్మానికి ఇరువైపులా పెట్టి దాని మీద కుంకుమ మాత్రమే వేస్తారు.
అవును.
ఎందుకు?
ఎర్రటి రంగులో ఉంటుంది కదా కుంకుమ.
అవును.
కుంకుమ దేనికి నిదర్శనము? రక్తం రంగులో ఉంటుంది కదా. అంటే జంతు బలి ఇవ్వకుండా సాత్వికమైన పద్ధతిలో కూష్మాండాన్ని బలి ఇస్తారు.
ఓకే.
దృష్టి తగలకూడదు ఆ గృహానికి, నూతన గృహానికి అని. ఏమండి, అంతేకాకుండా మరో ఆంతర్యం ఏమిటి అంటే ఇంకో అర్థం కూడా ఉంది. ఈ భూమి పైన కొన్ని సూక్ష్మ జీవులు ఉంటాయి, వాటికి ఒక వరము ఉంది. ఆ వరము ఏమిటి అంటే భూమి పైన పడినటువంటి ఆహారాన్ని తీసుకునేటువంటి హక్కు ఆ వరం వాటికి. మరి మనం పని కట్టుకొని యాపిల్ పండు, కొబ్బరికాయో, గుమ్మడికాయో ఇలాంటివి వాటికి పెట్టం కదా.
అవును.
ఈ రూపేణా వాటికి ఆ ఆహారాన్ని అక్కడ పెట్టినట్టు. సో అవి కూడా శాంతించాలి. అనేకమైనటువంటి కంటికి కనిపించేవి కనపడనివి అనేక జీవాలు ఉంటాయి భూమి మీద, వాటికి అది ఆహారము.
అవును.
ఇలా రెండు కారణాలు మనం చెప్పుకోవచ్చు. ఇంకా మూడో విషయం ఏమిటి అంటే, కొత్త ఇల్లు అనేసరికి 10 మంది 10 రకాల దృష్టితో చూస్తారు.
అవును.
అందులో దిష్టి పెట్టే నెగటివ్ థాట్స్తో చూసేవాళ్ళు ఉండొచ్చు, లేదా సద్భావనతో పోన్లే ఇంతకాలానికి కష్టపడి వీళ్ళు ఒక సొంత ఇల్లు కట్టుకున్నారు, అందంగా కట్టుకున్నారు, చక్కగా అమర్చుకున్నారు అని సద్భావంతోనూ ఉండేవాళ్ళు ఉంటారు.
మనసు.
కానీ మనసులో దూరి మనం చూడలేం కదా.
అవును.
అందరూ పైకి బాగుందండి ఇల్లు, చాలా బాగుందండి, మీరే కట్టుకున్నారా, ఎవరికైనా కాంట్రాక్ట్ ఇచ్చారా, ఎంత అయింది ఏంటి, ఇలా రకరకాలు మాట్లాడతారు.
అవును.
ఇవి మానవుల పోకడలు. అయితే ఆ దృష్టి అనేది ఆ ఇంటి మీద పడి ఆ ఇల్లు ఇది కాకుండా ఉండడానికి ఆ ఇంట్లో ఉన్న మనుషులు సకల సంపదలతోటి, సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి వాళ్ళు ఆ ఇంట్లోనే ఉండడానికి. కొంతమంది ఇల్లు కట్టుకున్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండలేరు, కట్టి పూజ చేస్తారు, వెరీ నెక్స్ట్ డే రెంట్కి ఇచ్చేస్తారు.
అవును.
వాడి జన్మంతా ఇల్లు రెంట్లోనే ఉంటుంది, వాడి స్వగృహంలో వాడికి నివాసం ఉండే యోగం ఉండదు.
అవును.
అలా కూడా కొంతమంది ఉంటారు.
అంటే ఇంటికి దిష్టి తగిలితే మనుషులకి ఎఫెక్ట్ అవుతుందా, లేదంటే ఇంటికి ఎఫెక్ట్ అవుతుంది, గొడవలు అట్లా ఏమన్నా?
లేదండి, ఆ ఇల్లు నిర్మించినటువంటి ఆ మనుషులకి ముందు, తర్వాత ఇంటికి కూడా దిష్టి తగులుతుంది.
ఓకే.
ఎలాంటి దిష్టి?
ఆ చక్కగా కట్టిన ఇల్లు బీటలు తీస్తుంది, లేదా ఎర్త్క్వేక్ వచ్చి ఈ విరిగిపోతుంది.
ఓకే, కూలిపోవడం అట్లా.
ఏదైనా జరగచ్చు. నరుడి దృష్టికి నల్లరాళ్ళైనా పగులుతాయంటే ఇవే ఎగ్జాంపుల్.
ఓకే.
అందుకని శాస్త్రాన్ని అనుసరించి మనం గృహప్రవేశం అనేటువంటి పూజా కార్యక్రమాలు అన్ని లక్షలు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నప్పుడు ఒక 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి పూజా పునస్కారం చేసుకొని నలుగురు బ్రాహ్మణులను పిలిచి వాళ్ళకి వస్త్రదానము అది ఇచ్చి, సంభావన అది ఇచ్చి, అలాగే 10 మందిని పిలిచి అన్నశాంతి చేయడము అనేటువంటిది న్యాచురల్గా ప్రతి వాళ్ళు చేస్తారు.
ఇల్లు కట్టుకుంటాం.
అది చెయ్యాలి కూడా, ధర్మం. అప్పుడు ఆ గృహానికి, ఆ గృహాన్ని నిర్మించుకున్న వాళ్ళకి కూడా శాంతిగా ఉంటుంది.
అవును.
ఇది శాంతి పార్ట్లో ఒక పార్ట్ కింద మనము చేసేటువంటి సహజమైన ప్రక్రియ.
ఓకే.
ఇంకా దృష్టిలోకి వెళ్దాం. ఈ కూష్మాండాన్ని బద్దలు కొట్టడానికి కారణం అది. తర్వాత ఇంటికి ఎన్ని గడపలు పెడతారో ప్రతి గడప ముందు కూడా పౌరోహితులు నవధాన్యాలు ఇచ్చి ఆ ఇండ్లు కట్టుకున్న దంపతులకి ఆ నవధాన్యాలని లోపలికి విసిరి ఆ గుమ్మం ముందు ఒక కొబ్బరికాయ కొట్టి 2 కొబ్బరి చిప్పలు ప్రతి గుమ్మం ముందు పెట్టి కుంకుమ వేయమని చెప్తారు. ఎందుకు చెప్తారు? ఆ ఇల్లు ఏ ప్రదేశంలో అయితే కట్టారో దాని కింద భూమి లోపల ఎటువంటి జంతు అవశేషాలే ఉంటాయో, మానవ అవశేషాలే ఉంటాయో, లేకపోతే ఎటువంటి దుష్ట శక్తులు ఉంటాయో తెలియదు. కాబట్టి వాటన్నిటికీ కూడా శాంతి మంత్రాలను చదువుతూ వాస్తు హోమము, నవగ్రహ హోమము చేసి శుభప్రదమైన సత్యనారాయణ స్వామి వ్రతము కూడా చేస్తారు గృహప్రవేశ సందర్భంగా.
అవును.
ఇవి చేయడానికి కారణం ఏమిటి అంటే ఆ ఇంటికి, ఆ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి దృష్టి తగలకుండా ఉండాలి అనేది ప్రధానమైన లక్ష్యము.
ఓకే. మరి ఆవును ఎందుకు తిప్పుతారు ఇంటి చుట్టూ?
దానికి ప్రత్యేకమైన కారణం ఏంటి అంటే అండి, కామధేను గోవు అంటే కామధేనువు యొక్క పరివారం. అతి పవిత్రమైనది గోవు యొక్క జన్మ. అటువంటి అతి పవిత్రమైన ఆ గోవుని ఇల్లంతా తిప్పుతూ ఒక 10 నిమిషాలు ఆ కట్టిన ఇల్లంతా తిప్పుతారు.
అవును.
ఇంటి చుట్టూతా బయట లోపల కూడా తిప్పుతారు.
అవును.
కారణం ఏమిటి అంటే ఆవు నోరులేని జంతువు కదా, అది పాపము సాధు జంతువు, అది తెలియక ఇవి ఇవి చేస్తుంది కదా, అవి పవిత్రమైనవి.
అవును. అవును. అది వేస్తే కూడా మంచిదంటారు.
ఆ పవిత్రమైనటువంటి గోవు యొక్క అల్పాచమనం ఏదైతే ఉంటుందో ఆ గోమూత్రము అక్కడ న్యాచురల్గా ఆ గోవును తిప్పినప్పుడు అక్కడ పడాలి.
ఉమ్. ఓకే.
పడితే పవిత్రతకు అది ప్రతీక కాబట్టి ఆ అడుగున ఏదైనా అపవిత్రం ఉన్నా, ఇల్లు కట్టేటప్పుడు ఏమైనా అపవిత్రాలు జరిగినా, ఇల్లు కట్టిన తర్వాత ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉండడానికి ఈ పవిత్రమైన జలం లాంటిది గోమూత్రం అనేటువంటిది.
ఉమ్. ఉమ్.
గోపంచకాన్ని ఆ విధంగా, ఒకవేళ గోవు దొరకని పక్షంలో గోపంచకం కొనుక్కొచ్చి పంతులు గారు పూజలో పెట్టి పుణ్యాహవచనం చేసి ఆ గోపంచకాన్ని ఆ పుణ్యావచనం చేసినటువంటి దాన్ని ఇల్లంతా చల్లుతారు.
ఉమ్. ఉమ్.
మనుషుల మీద కూడా చల్లుతారు, తీర్థంగా కూడా ఇస్తారు.
అవును. అవును.
దాని వెనకాల అర్థము ఇది.
ఓకే.
అంటే శాంటిటీ మాత్రమే కాదు, శాంతి కూడా జరగడానికి ఇది ఒక ప్రక్రియ, చేసేటువంటి ప్రక్రియ.
ఓకే. ఇల్లు నిర్మించిందన్న తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఇంటికి బయట రాక్షసుని పెట్టుకుంటారా లేదంటే దేవతని పెట్టుకుంటారా?
బయట
అంటే రాక్షసుని పెట్టుకుంటే రాక్షసుని ఆహ్వానించినట్ల?
కాదమ్మా, ఇప్పుడు జనరల్గా అలాంటి బొమ్మలు ఎందుకు పెట్టుకుంటారు? నరదృష్టి తగలకుండా ఉండడానికి ఇంటికి కానీ ఇంట్లో మనుషులకు కానీ బయట నుంచి ఏ దుష్ట శక్తులు లోపలికి ప్రవేశించకుండా ఉండడానికి, ఇంట్లో కూడా ఏ దుష్ట శక్తులు ఉండకుండా ఉండడానికి ఒక బొమ్మని పెట్టుకుంటారు.
ఉమ్. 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 ఉమ్.
ఆ బొమ్మ భయంకరమైన రాక్షసుడి ఫేసు ఉన్నటువంటి బొమ్మ కానీ, లేదా నరదృష్టి వినాయకుడి బొమ్మ కానీ, ఈ రెండిట్లో ఏ బొమ్మనైనా పెట్టడానికి కారణము ఏమిటి అంటే రాక్షసులు లోపలికి ఇన్వైట్ చేయడానికి కాదు, ఆ ఇంటిలోకి వెళ్ళకూడదు, ఏ దుష్ట శక్తి ఆ ఇంట్లోకి ప్రవేశించకూడదు అనేటువంటి, ఏ దృష్టి తగలకూడదు ఆ ఇంట్లో నివాసం ఉన్న వాళ్ళకి అనే సదుద్దేశంతో పెట్టుకుంటారు.
అవును. ఉమ్. ఉమ్.
తర్వాత ఆ దారిని పెడుతూ ఆ ఇంటి వైపు ఎవరైనా చూసే ఆ నర దృష్టి తగలకుండా ఉండడానికి ఒక వికృతమైన బొమ్మ పెడతారు.
అంటే ఏదైనా పెట్టుకోవచ్చా? దేవుణ్ణైనా పెట్టుకోవచ్చా?
చాలా మంది అలా పెట్టుకుంటారు.
అవును.
కానీ కొందరు వాళ్ళ ఇష్టదైవమైనటువంటి గణపతినో ఈశ్వరుడి బొమ్మ పెట్టుకుంటూ ఉంటారు, లేదా అమ్మవారి బొమ్మ, అలా బొమ్మలు పెట్టుకుంటారు.
అవును. ఉమ్. ఉమ్.
దానికి కేవలము కారణము జనదృష్టి, జనాకర్షణ, ఎలాంటి దుష్టమైనటువంటి ఆకర్షణ ఆ ఇంటికి కానీ ఆ ఇంట్లో నివసించే వాళ్ళకి కానీ తగలకూడదు అనేటువంటి సదుద్దేశంతో పెట్టుకుంటారు, అంతే.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.